ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురువే దేవ సర్వకార్యేషు సర్వదా. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. సింహరాశి వారికి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎలా ఉందో తెలియచేస్తున్నాము, శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క నెలలో మీ జీవితంలో కొన్ని ఆకస్మిక సంఘటనలు జరిగేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా గోచరిస్తున్నాయి. కొంత మీ కెరియర్ పరంగా కూడా కొన్ని డెవలప్మెంట్స్ ఈ యొక్క ఏప్రిల్ నెలలో సింహరాశి జాతకులకి ఉన్నాయి. ఎంతో కాలముగా ఎదురు చూస్తున్నటువంటి కొన్ని పనులు పూర్తయ్యేటువంటి సందర్భాలు, కొంతమందికైతే గనక ప్రారంభించేటువంటి అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఎక్కడా కూడా మీరు చేసేటువంటి పనులు కానీ వ్యవహారాలు కానీ తెలియకుండా గోప్యముగా పెట్టుకోవటమే దీనికి ఒక కారణము అని మీరు అనుకుంటూ ఉంటారు. కానీ సమయం వచ్చింది, సమయం వచ్చింది కాబట్టి పనులు అవుతున్నాయి. అలాగే ఈ సమయములో మీరు మీ కుటుంబంతో ఆహ్లాదంగా ఉండండి. కొన్ని కొన్ని విషయాల యందు మీ కుటుంబానికంటే కూడా బంధువులు, ఆప్తులు ఇన్వాల్వ్మెంట్ ద్వారా కొన్ని జరుపుతూ ఉంటారు మీరు. కాబట్టి అటువంటి విషయాల యందు కొంత జాగ్రత్త తీసుకోండి. భార్యాభర్తల మధ్య సయోధ్య బాగానే ఉంటుంది, కానీ ఎక్కడో ఒక చిన్నపాటి సందేహము, లోటు. అలాగే ఎక్కడో ఒక చిన్నపాటి గీత ఏం జరిగిపోతోంది, ఎందుకు ఇలా అయిపోతోంది, ఎక్కడ పొరపాటు జరుగుతోంది అనేటువంటి ఒక చిన్న గీత. అలాగే పిల్లల యొక్క చదువు విషయంలో కూడా చాలా కాంప్రమైజ్ అవుతూ వస్తారు ఈ యొక్క సింహరాశి జాతకులు. కాబట్టి ఎంత మీరు కాంప్రమైజ్ అయినా వారిని చదివించటం కంటే మరొక బాధ్యత మీకు ఉండదు. అలాగే ఉన్న దాంట్లో సుఖంగా ఉండండి, అంతే తప్ప ఏదో పరిగెత్తుకుంటూ తెచ్చుకుందాం, ఎక్కడి నుంచో ఏదో వస్తుంది అనేటువంటి ఆలోచనని మాత్రము చేయకండి. సమయం బాగుంది కాబట్టి స్థిరమైనటువంటి ఆలోచనలు చేయండి. తరతరాలకి కూడా ఉండే విధంగా మీ యొక్క ధనము విషయంలో కానీ వ్యావహారిక విషయాలు కానీ మీకు ఎక్కడా కూడా లోటు చేయకూడదు అంటే మీరు నవగ్రహాలని బాగా పూజించటం అవసరం. వ్యాపారవేత్తలకి కూడా తమ తమ వ్యాపారాల యందు చాలా చిన్నవారై ఉంటారు, కీర్తి ప్రతిష్టలని పొందవచ్చు. చాలా పెద్దవారై ఉంటారు, ఎన్నో కీర్తులను పొందిన వారై ఉంటారు. అయినప్పటికీ ఇదొక మకుటంగా తయారవ్వచ్చు. ప్రముఖులను కలిసేటువంటి సందర్భాలు ఎక్కువగా ఉన్నాయి సింహరాశి జాతకులు. అలాగే ఈ యొక్క సమయంలో ఏదైనా ఒక నిర్ణయాన్ని తీసుకునే ముందు ఒకటికి వెయ్యి సార్లు ఆలోచించండి అని చెప్తాం. అంటే అదో ఆలోచన మొహం పెట్టడం కాదు, దాని గురించి పరిశోధన చేయండి. అలాగే దాని గురించి దాని మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తులతో చర్చించండి. ఆలోచనతో నిర్ణయం తీసుకోండి. తండ్రి నుంచో లేకపోతే తల్లిగారి నుంచో మేనమామ నుంచో రావాల్సినటువంటి ఆస్తులు కలిసి వస్తాయి. కుమారుడి యొక్క ఆరోగ్య విషయమై కొంత చింతన చెందుతూ ఉంటారు సింహరాశి జాతకులు. చదువు కానీ ఆరోగ్యము కానీ కుమారుడి మీద కొంత దృష్టి మళ్ళుతూ ఉంటుంది, వాడికి ఏదైనా చెయ్యాలి. సింహరాశి జాతకుల్లో ఎవరైనా ఇళ్లల్లో ఏదైనా కొంత మంకుతనముతో అంటే అమాయకతనముతో ఉన్నటువంటి పిల్లలు ఉంటే తప్పనిసరిగా గాణుగాపుర క్షేత్రాన్ని దర్శనం చేయించండి. మీ పిల్లవాడికి దత్త భిక్షని తినిపించండి. ఈ యొక్క సంవత్సరము విశ్వావసునామ సంవత్సర ప్రారంభం నుంచి సంవత్సరం అయ్యేంత వరకు కూడా మీ పిల్లవాడు పుట్టిన జన్మ నక్షత్రము రోజున వాడి పేరుతో అన్నదానము చేయండి.
వాడి పేరుతో దత్తుడికి పూజలు చేయించండి. తప్పనిసరిగా మార్పు అనేటువంటి దానిని మీరు చూడవచ్చు. అలాగే విదేశాలలో ఉన్నటువంటి సింహరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారు కూడా చాలా సుఖముగా సంతోషముగా ఉంటారు, ఎటువంటి సందేహం లేదు. బిజినెస్ల ఎదురు రాణించగలుగుతారు, చాకచక్యంగా వ్యవహరిస్తారు. ఎక్కడైతే మీకు పరువు నష్టము జరిగిందో అక్కడ నుంచి గౌరవప్రదమైనటువంటి కీర్తిని కూడా పొందుతారు. అలాగే ఆడవారు, సింహరాశిలో ఉన్నటువంటి ఆడవాళ్ళకి మనోధైర్యం పెరుగుతుంది. కొన్ని కొన్ని సమస్యలు తప్పవండి. ఆరోగ్యం అండి, నలభై ఏళ్ళు వచ్చాయి, యాభై ఏళ్ళు వచ్చాయి, ఇప్పుడు ధైర్యంగా ఉన్నా కూడా కొన్ని రోగాలు వస్తాయి. ఎందుకంటే మొదటి నుంచి కూడా మనము ఒక సక్రమైనటువంటి ఆహార నియమాలని పాటించాలి. ఒక నెల ఒక రకం, ఒక సంవత్సరం ఒక రకం, ఆరు సంవత్సరాలు ఒక రకం, పదేళ్ళు ఒక రకం, ఇట్లా ఉంటూ వచ్చాం. ఒక డిసిప్లిన్ అనేటువంటి దానిని మనం అవలంబన చేసుకోవాలి. శరీర వ్యాయామం చాలా ప్రధానం. అలాగే మాట దుడుకుతనాన్ని తగ్గించుకోండి. తొందరపాటుతో ఎటువంటి నిర్ణయాలని స్త్రీలు కూడా తీసుకోవద్దు. ఇక్కడ కెరియర్ పరముగా స్థిరత్వము లేనటువంటి వారు తప్పనిసరిగా ఉద్యోగ అవకాశాలు తన్నుకొస్తాయి. పౌర్ణమి తరువాత ఏదైతే ఏప్రిల్ పన్నెండు పౌర్ణమి ఉన్నదో, ఈ యొక్క పౌర్ణమి తర్వాత గ్రహ మార్పులో కొంత ప్రభావము చేత ఆర్థికముగా మీరు ఎంత నిలదొక్కున్నప్పటికీ కూడా కొంత చికాకు ఉంటుంది. కొంతమందికి సింహరాశిలో ఉన్నటువంటి వారికి స్వజాతక ప్రభావము చేత కొన్ని కొన్ని ఆపరేషన్లు పడవచ్చు, వైద్యుడి దగ్గర ఎక్కువసేపు ఉండొచ్చు, ధనము ఎక్కువ ఖర్చు అవ్వచ్చు, కుటుంబంలో కలహాలు రావచ్చు, అత్తమామల యొక్క ప్రభావం పడవచ్చు, రావాల్సినటువంటి ధనము చిక్కుకోవచ్చు, చిక్కుకున్నటువంటి ధనము వేడ ఒక వేడక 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 ఆ ముడి వేడక ఇంకొక ముళ్ళు ముళ్ళు పడవచ్చు, మిమ్మల్ని అప్పడిగే స్థితికి చాలామంది చేరచ్చు. అది స్వజాతక ప్రభావం తప్ప గోచార ప్రభావం కాదు. కాబట్టి సింహరాశి జాతకులు ఏదైనా వివాహ విషయమైనా, ఉద్యోగ విషయమైనా, వ్యాపార విషయమైనా, వివాహాది ఇత్యాది శుభ విషయాల కోసమైనా మీరు స్వజాతకాన్ని ఒకసారి పరిశీలన చేసుకుని ఆ జాతకములో ఉన్నటువంటి గ్రహముల యొక్క శాంతులని మీరు ఆచరణ చేసుకుంటూ ఉత్తమం. లేని ఎడల సంపూర్ణముగా నవగ్రహాలని ఆరాధన చేయటం అనేటువంటిది సింహరాశి జాతకులకి ఉత్తమమైనటువంటి స్థితి. అలాగే గురువారము పూట దత్తాత్రేయుల వారికి పదహారు ప్రదక్షిణాలు చేయాలి.
శనగలు నైవేద్యంగా పెట్టి అందరికీ కూడా పంచిపెట్టండి. గోమాతకి ఎర్రటి క్యారెట్లు కానీ టొమాటో కానీ ఇత్యాది వాటిని ఆహారంగా తినిపించండి. తద్వారా శుభ ఫలితాలని సింహరాశి జాతకులు ఏప్రిల్ నెలలో పొందగలుగుతారు. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.